సౌత్ ఆఫ్రికా ఇండియా మ‌ధ్య జర‌గ‌బోయే టెస్ట్ సిరీస్‌లో టాస్ కోసం ఉపయోగించే కాయిన్‌ను బంగారంతో తయారు చేయించింది క్రికెట్ అసోసియేష‌న్ ఆఫ్ బెంగాల్. ఈ బంగారు నాణెంపై ఒకవైపు మ‌హాత్మా గాంధీ, మరోవైపు దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడు నెల్సన్ మండేలా చిత్రపటాలు ఉండనున్నాయి. స్వేచ్ఛ, శాంతి, అహింస ఈ మూడిటికి ప్రతిరూపాలైనటువంటి ఈ ఇద్దరు మహనీయుల చిత్రపటాలనైతే ఈ కాయిన్‌పై ఉంచనున్నారు. ఎందుకు అంటే ఇది గతంలో కూడా మనం ఫ్రీడమ్ సిరీస్‌గా చెప్పుకుంటూ వస్తున్నాము ఈ సిరీస్‌ని. అందులోటి ఈడెన్ గార్డెన్స్‌లో టెస్ట్ మ్యాచ్ జరగక, అంటే 6 సంవత్సరాల తర్వాత ఇక్కడ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. సో దాన్ని పురస్కరించుకొని కూడా ఈ ఫ్రీడమ్ సిరీస్ కోసం ఒక బంగారు నాణాన్ని అయితే తయారు చేయించింది క్రికెట్ అసోసియేష‌న్ ఆఫ్ బెంగాల్. మరి సౌత్ ఆఫ్రికా గతంలో ఇక్కడ ఒకసారి గెలిచిన రికార్డు కూడా సౌత్ ఆఫ్రికాకు ఉంది. కాబట్టి మరి ఈ తొలి టెస్ట్ మ్యాచ్ నవంబర్ 14 నుంచి జరగబోయే ఈ తొలి టెస్ట్ మ్యాచ్ అయితే ఆసక్తికరంగా మారబోతుంది. టికెట్లు కూడా ఇప్పటికే అమ్ముడైపోయాయి. మరి ఈ తొలి టెస్ట్ మ్యాచ్‌లో teamindia రిజల్ట్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కమెంట్ చేయండి.